నంద్యాల మహారాజు ఏలిన నందుల కోటలో రాజకీయం రసవత్తరంగా మారింది. మొన్నటి వరకు టీడీపీకి ఇన్ఛార్జిగా ఉన్న భూమా బ్రహ్మానందరెడ్డిని తప్పించి మాజీ మంత్రి టీడీపీ సీనియర్ నేత ఎన్ఎండి ఫరూక్ను అసెంబ్లీ ఇన్ఛార్జిగా నియమించడంతో రాజకీయం ఒక్కసారిగా మారిపోయింది. టికెట్ తమ నాయకుడికే వస్తుందని ఆశించిన భూమా బ్రహ్మానందరెడ్డి అనుచరులు అధిష్టానం నిర్ణయంతో ఒక్కసారిగా షాక్ తిన్నారు. ఇన్ఛార్జి మార్పుతో కొంతమంది భూమా అనుచరులు రాజీనామా చేస్తే మరికొంతమంది ఒక్కసారిగా సైలెంట్ అయ్యారు. భూమా బ్రహ్మం కూడా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఉప ఎన్నికల్లో భూమాకు ఫరూక్తో పాటు నేతలంతా సహకరించారు. మరి రేపు జరగబోయే ఎన్నికల్లో భూమా ఫరూక్కు సహకరిస్తారా లేక సైలెంట్గా ఉంటారా, వేరే దారి చూసుకుంటారా అన్నది చర్చనీయాంశంగా మారిన వైనం. నంద్యాల నియోజకవర్గంతో పాటు ఆళ్లగడ్డ నియోజకవర్గ రాజకీయాల్లో దివంగత భూమా నాగిరెడ్డి కొన్ని దశాబ్దాలుగా చక్రం తిప్పారు. రెండు నియోజకవర్గాల్లో బలమైన వర్గం ఉంది. అయితే ఈసారి భూమా వర్గానికి కాకుండా మైనార్టీ వర్గానికి చెందిన ఎన్ఎండి ఫరూక్కు టికెట్ ఇచ్చే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. దీంతో భూమా అఖిలప్రియ గాని ఆయన సోదరుడు భూమా బ్రహ్మానందరెడ్డి గాని ఫరూక్కు ఎంతవరకు సహకరిస్తారన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. మొదటి నుంచి భూమా కుటుంబానికి ఫరూక్ వర్గం సహకరిస్తూ వస్తోంది. కానీ వచ్చే ఎన్నికల్లో భూమా వర్గం ఫరూక్కు సహకరించే పరిస్థితులు కనిపించడం లేదని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అంతేకాకుండా ఇన్ఛార్జి పదవి తొలగించడంతో భూమా బ్రహ్మం తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ పరిస్థితుల్లో ఆయన నిర్ణయం ఏంటి అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఆయన అనుచరులు, అభిమానులు మాత్రం గుర్తింపు లేని చోట ఉండటం ఎందుకని పార్టీ మారదామని ఒత్తిడి తెస్తున్నట్లు సమాచారం. అదే జరిగితే ఫరూక్కు కష్టకాలం తప్పదని చెబుతున్నారు. అందరినీ కలుపుకొని ముందుకెళితే విజయం లభించే అవకాశం ఉంటుందని, లేని పక్షంలో ఇబ్బందికరమైన ఫలితాలు తప్పవని చెబుతున్నారు. మరి చివరకు ఏం జరుగుతుందో తెలియాలంటే కొంతకాలం వేచి చూడాల్సిందే.
ఏం మేమైనా కొత్తగా కలుసుకొని తిరుగుతున్నాం, కొత్తగా మీడియాలో కనిపించడానికి ఏం రోజు కలిసి తిరిగేది కదా.
ఏందబ్బా పిల్లలు కాడి నుంచి మాట్లాడుకున్నాం, ఎత్తుకొని తిరిగాను మీ కథ కాల వీళ్ళంతా ఏడున్నారు, నేనే కదా. అది ఆయన తెలుసు శివరామరెడ్డికి. ఏమే అదే అడుగుతున్నా, రాసుపడి ఉన్నాడు అని ఎవరు ఆయన అని, ఎవరది ఎవరు ఇంట్లో చెప్తే
రోస్పాట్.
రోస్పాడు నాడు ఆయన రాసుపడి
వీరారెడ్డి.
వీరారెడ్డి అన్న
ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు.
నా పిల్లలు అంటే నేను సతాయిస్తున్నాడు అనుకుంటాడు. పిల్లలు తిక్కన కొడుకు ఇట్ట కూడా పిల్లలు వాడు కొంచెం పిచ్చోడు అన్నారు వాడు అని వస్తా వస్తా ఏం భయపలే జరిగి జరుగుతుంటాయి.
సార్, టాక్స్ ఏమైనాయి సార్? టాక్స్ ఏమైనాయి
శిఖరాగ్ర సమావేశాలు ఏముంటాయి తెలుగుదేశం వాళ్ళము?
అంటే సార్,
మనోహర్ రెడ్డి
సారు వాళ్ళు కొంతమంది రాజీనామా చేస్తామని చెప్పేసి.
ఎవరు చెప్పలే, ఏమో లేదు అంటారు.
ఇప్పుడు ఏం లేదు, నాకు ఊరికెందుకు చెప్తున్నాను మళ్ళీ
అంటే ఇట్లా
ఆయన ఎమ్మడి తిరిగేటోళ్ళు బాధపడతారు కదా.
న్యాయం బట్టి ఉంటలే కదా, ఆయన బట్టి ఉంటలే. కలిసి పని చేయకుండా ఎందుకు ఏమైనా అంటారు? ఏమైనా ఆయన ఏమైనా తప్పు మాట మాట్లాడామా? తండ్రి ఏం లేదు తండ్రి, are very happy.
నాన్న మనోహర్ రెడ్డి.
వస్తాను వస్తాను.
వస్తా బ్రహ్మం, వస్తామా? నిలబడారు వాళ్ళు. నీకెవరు చెప్పినారే నేను వచ్చానని?
వాడు వెనక్కి పోతుంటాడు కదా.
వస్తామా? నీకెవరు చెప్పినారు?